ఈరోజు IT నుంచి వచ్చిన వాళ్ళల్లో, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమంది ఉన్నారు? చేతులెత్తండి. సంతోషం. ఈ వరి పంట మాత్రమే చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వరి పంట ఒకటే. మీ పొలంలో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ 3-4 నెలల్లో చెరువు తవ్వుకుందాం అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చెరువు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 20 మంది. మీ అందరికీ పాదాభివందనం. ఉన్నవాళ్ళు సంతోషం, కొత్తగా తవ్వేవాళ్ళు 20 మందికి అభినందనలు. చెరువు అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఎద్దు సేద్యానికి గిత్తలు, దూడలు, జీవామృతానికి పాలు ఇవ్వని ఆవులు ఎంతమందికి కావాలి? వీళ్ళ నెంబర్లు, మీ నెంబర్లన్నీ శివ గారికి అందజేయండి. అయ్యా శివ ఎక్కడున్నారు? రండి, మీరు రండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ అవకాశం ఇచ్చిన శివకుమార్ గారికి, మన గురువు గారైన శ్రీ Vijaya Ram గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇదే నా ఫస్ట్ టైం. నేను IT పరంగా ఒక 18 ఏళ్ళు, 15 ఏళ్ళు నేను మా టీం చాలా వరకు గ్లోబల్గా ఒక యూకే క్లయింట్స్, యూఎస్ క్లయింట్స్, ఇలా చాలామంది క్లయింట్స్కి మేము సర్వ్ చేసాం. ఈరోజు అంటే IT పరంగా నేను I can say like మేము ఒక మెట్టు పైకి ఎదిగామని మా ఫీలింగ్ అని మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. బట్ మా ఆరోగ్యపరంగా చూసుకుంటే మేమేమీ కాదు. ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఇంకేం పని చేయలేం. మేము ప్రతి 5 నిమిషాలకి వాచ్లో రిమైండర్లు పెట్టుకోవాలి, లేచి నించోవాలి, తిరగాలి, టీ కాఫీలు కావాలంటే బయటికి వెళ్ళాలి. అది కూడా మాకు కంప్యూటర్లో రిమైండ్ చేయాలి, మేమైతే ఏం ఉండదు. అలాగే ఇప్పుడు మా కుటుంబ సభ్యుల్లో చూసుకుంటే మా పిల్లలు, మా తల్లిదండ్రులు, ఇలా చాలా రకాలుగా బాధలు అనేది నేను చూసా. ఒక ఒక మూమెంట్ అనేది నాలో క్రియేట్ అయ్యింది. సో నేనేంటంటే ఒక IT, ఒక ఇండస్ట్రీ అనేది ఒక IT వాళ్ళు చాలా వరకు చూస్తున్నారు, ఆటోమొబైల్ ఇండస్ట్రీ చూస్తున్నారు, వేరే రకాల ఇండస్ట్రీ చూస్తున్నారు. But agriculture is a bigger industry. ఒక రైతుకి సహాయం చేయాలి అందరూ. ఒక రైతు అనేవాళ్ళు పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, ఈ ఆర్గానిక్ మాన్యూరు, గో ఆధారిత ప్రోడక్ట్, అది ఏ పలంగా ఏ టైంలో ఎలా చేయాలి, ఇది ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్ళాలి. ఏ IT వాళ్ళు ఎవరు ఏం చూడట్లేదు. ఇంత పెద్దగా ఐఐటి చదువుకుంటున్నారు, ఎన్ఐటి చదువుకుంటున్నారు, కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు, బయటికి వెళ్తున్నారు. కానీ వెళ్ళాలి అన్న తిండి తినాలి కదా. అసలు తినాలి అంటే ఫస్ట్ అది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది రూట్ అనేది మర్చిపోతున్నారు అందరూ. సో మా పరంగా మా వైఫ్కి, మా తల్లిదండ్రులు అండ్ నా ఫ్రెండ్ సంజయ్, మేమందరం ఒక కంపెనీ ఫామ్ చేసి ఫస్ట్ మా మెయిన్ మోటో ఏంటంటే ఒక అగ్రికల్చర్, ఒక ఫార్మర్కి మేము సపోర్ట్ చేయాలి. And at the same time consumers కూడా ఉన్నారు. అంటే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కొన్ని సంవత్సరాలుగా అనలైజ్ చేసాం మార్కెట్లో చాలా విధాలుగా. ఏంటంటే ఇంటి నుంచి ఆర్డర్ పెట్టుకోవడం అనేది అందరికీ ఈజీ థింగ్ అయిపోయింది, అందరికీ టైం లేక అది కావాలని కోరుకుంటున్నారు. సో మా వంతు ప్రయత్నంగా మేము చేద్దామని అది ఒక ప్యూర్ ల్యాండ్ హార్వెస్ట్ స్టార్ట్ చేసాం 2 ఏళ్ళ నుంచి. తర్వాత కాలానుగుణంగా అంటే నా ఇంట్రెస్ట్ పరంగా అండ్ మా వైఫ్ ఇంట్రెస్ట్ ప్రకారంగా మేము కూడా ఒక రైతు బాధ అనేది తెలిస్తే కానీ మనం ఫుల్ఫిల్ చేయలేము. First we have to be inside this farmer ఒక ప్రాబ్లమ్స్ అనేది మనకు రూట్ లెవెల్ నుంచి తెలియాలి అని. అండ్ ఆల్సో మా ఫ్యామిలీలో కూడా మా బాబుకి పాపకి ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని సమస్యలు అండ్ మా ఫాదర్ ఒక 2 సంవత్సరాల క్రితం మేము కోల్పోవడం జరిగింది. సో ఇది నాకు చాలా స్ట్రాంగ్ పాయింట్స్. నాలాగా ఎవరు బాధపడకూడదు, ఏ కుటుంబంలోనే ఇలాగ ఎవరికి జరగకూడదు. ఆ పరంగానే Vijaya Ram గారిని ఒక గురువుగా నేను తీసుకున్న, నేను ఏకలవ్య శిష్యుడిని. ఆయన యూట్యూబ్ వీడియోస్లో నుంచి చూసి నేర్చుకొని ప్రజెంట్ ఇప్పుడు ఒక 9 ఎకరాలు చేస్తున్నాం. అందులో కాయగూరలు ఇవన్నీ చేస్తున్నాం. నేను చాలా ఇప్పుడే స్టార్ట్ చేశా. సో ఇంకా ఇంకా గురువుగారి దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఇంకా నాలాంటి వాళ్ళకి ఎంతోమంది IT వాళ్ళకి ఇందులో రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు సపోర్ట్ చేసిన నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్ అండ్ మా టీం వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి. యా, ఎవరైనా ఆర్గానిక్ ప్రొడ్యూస్ చేసుకొని పండించుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము రెడీగా ఉన్నాము. సాధ్యమైనంత వరకు మేము హెల్ప్ చేస్తాం. మేమేం చెప్పలేము, అంటే ఈ స్థాయిలో నేను ఎవరికి అంత ప్రామిస్ చేయలేను. బట్ మా లెవెల్ ఆఫ్ సపోర్ట్ మేము ఇచ్చి మీ ప్రొడ్యూస్ని మేము కన్జ్యూమర్ చేర్చడానికి మా ప్రయత్నంగా మేము చేసుకుంటాం. నా నెంబర్ నోట్ చేసుకోండి, 9160000292. అండ్ మా కంపెనీ నెంబర్ నోట్ చేసుకోండి, 9000199528. ఈ రెండు నెంబర్లో ఏదైనా నెంబర్ నుంచి రీచ్ అవుతాం మేము. వాట్సాప్లోని ఫస్ట్ ఒక మెసేజ్ పెట్టండి 916000000292కి. మాకున్న టైం మేము వెచ్చించుకొని మేము మీకు సంప్రదిస్తాం. Thank you.
శివగారు, ఇప్పుడు మీరు ఇచ్చిన నెంబరు ఆయన ఏదైతే ఇచ్చారో, సేద్యానికి గిత్తలు, గిత్త దూడలు, జీవామృతానికి పాలు ఇవ్వని ఆవులు, ఇక్కడ ఇచ్చే పాలు ఇచ్చే ఏమి ఉండవండి. మీరు ఇట్లా బాగా సాకితే రెండో తరం మూడో తరంలో ఇంటి మందం పాలైతే వస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రావు. పాలు ఇవ్వని ఆవు పేడ మూత్రం జీవామృతానికి దివ్య ఔషధం. ఇవి శివకుమార్ గారు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ డీటెయిల్స్ అన్నీ ఆయనకి మీరు కార్యక్రమం అయ్యేలోపు సాయంత్రం వాళ్ళ టీంకి అప్పచెప్పండి. శివగారు ఎవరికైనా అప్పచెప్పండి. మీరు భోజనం తర్వాత ఆ సమయంలో మీ నంబర్లన్నీ వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ స్టాల్ కూడా ఉంది ఇక్కడ. శివకుమార్ గారు చేస్తున్న ఈ క్షేత్రం ఏదైతే ఉందో 6 సంవత్సరాల నుంచి అయింది. ఇక్కడ చూస్తున్న ఈ ఆవులన్నీ వధశాలకి వెళ్ళే దాంట్లో 1% కూడా లేదు. రోజు ఎన్ని ఆవులు వెళ్తున్నాయో దాంట్లో 1% కూడా లేదు. మనం పట్టుకున్నది, వీళ్ళు పట్టుకున్నది అంటే ఎన్ని వెళ్ళిపోతున్నాయో చూడండి. వేల ఆవులు మన రాత్రిపూట నిద్రలో ఉన్నప్పుడు ఈ రహదారుల గుండా వెళ్ళిపోతున్నాయి. మనం లేచేసరికి కట్ అయిపోతున్నాయి. మీరు ఎంత త్వరగా జ్ఞానాన్ని అందుకుంటే అన్ని ఆవులు రక్షించబడతాయి. ఈ జ్ఞానాన్ని అందుకున్న వాళ్ళు మీ ఊరికి మీరే ఒక సుభాష్ పాలేకర్ అవ్వాలి. ఎన్ని సంవత్సరాలు పాలేకర్ గారు మనందరి కోసం ప్రచారం చేశారు. మీరు మీ టార్గెట్ ఎలా ఉండాలంటే, నా ఊరికి నేను పాలేకర్ని అవ్వాలి అని అనుకుంటే మీరు అద్భుతంగా చేయగలుగుతారు సాధన. ఇలా సమయం ఇచ్చే వాళ్ళకి పాలేకర్ గారు త్వరలో ఒక సేనాపతి కార్యక్రమం ఒక 5,000 మందికి సమయం ఇచ్చే వాళ్ళు తయారు చేస్తున్నాం. సమాజానికి మీరు ప్రాక్టీస్ చేస్తా వారంలో మీ చుట్టుపక్కల గ్రామాల్లోకి వెళ్ళి ఒక శిక్షణా తరగతులు ఇచ్చి రావాలి. అలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు సమయం ఇవ్వటం అనేది ఇంపార్టెంట్.
అలా ఇద్దాం అనుకుంటున్న వాళ్ళు భవిష్యత్తులో కానీ ఇప్పుడు కానీ ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మీకు ఈ ప్రోగ్రాం చేసేటప్పుడు ఈ చేతులు ఎత్తిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లెక్కించడం కష్టం. నిజాయితీగా పక్కకు వస్తే భోజనం తర్వాత ఫస్ట్ మీకు నేను ఆ క్లాస్ చూపిస్తా, 5 లేయర్ మోడల్ ఎలా పెట్టాలనేది. తతిమా వాళ్ళకి సెకండ్ ట్రిప్లో చూపిస్తా. ఇది చూస్తున్నప్పుడు సందేహాలు ఏమున్నా మీరు మళ్ళీ ఇక్కడ కూర్చున్న తర్వాత చర్చించుకుందాం. లేట్ అయినా సరే మీరున్నంత వరకు నేను ఉంటా ఇక్కడ, 6ంటికి ముగించను. నాకు ఎంత తెలుసో అంత విషయాలు మీకు చెప్తాను. ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. దీన్ని ఒక ఉద్యమంలాగా మనం ముందుకు తీసుకెళ్ళాలి జిల్లాల్లో.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.